Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
Podili ICDS project ఆధ్వర్యంలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని నిర్వహించారు. శనివారం నాడు స్థానిక పెద్ద బస్టాండ్లోని బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులతో రథం రోడ్ నుంచి పెద్ద బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం పెద్ద బస్టాండ్ నందు మానవహారం నిర్వహించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో Podili ICDS project director Sudhamaruthi, మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసులు రెడ్డి, అంగన్వాడీ ప్రాజెక్టు సూపర్వైజర్లు, బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పాలా? ఓ చెప్పు, చెప్పరా వెనకాల చెప్పరా మీరు?
Beti Bachao Beti Padhao. ఆడపిల్ల చదువు. ఆడపిల్ల చదువు.
Beti Bachao Beti Padao
అందరికీ నమస్కారం. ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వారం రోజుల పాటు వివిధ కార్యక్రమాలు మా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ తరఫున ఐసిడిఎస్ ప్రాజెక్ట్ podili తరఫున నిర్వహిస్తున్నాము. ఈ రోజు మొట్టమొదటిగా బాలికల విద్యను ప్రోత్సహించడానికి, అలాగే బాలిక జననాన్ని ప్రోత్సహించడానికి మేము బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని నిర్వహించాము. సైకిల్ ర్యాలీ మరియు పాఠశాల బాలబాలికలతో ర్యాలీ నిర్వహించాము. ఇది ఎందుకంటే బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని ప్రారంభించి ఇప్పటికి దశాబ్దం కాలం గడిచింది కాబట్టి మేము ఈ దశాబ్ద ఉత్సవాలలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. రేపటి నుంచి వివిధ కార్యక్రమాలు అంగన్వాడీ కేంద్రాల్లో జరుగుతాయి. ప్రతి ఆడపిల్ల పుట్టిన తల్లిదండ్రులు ఒక మొక్కను నాటమని చెప్తున్నాము. అలాగే ఆడపిల్ల పుట్టినరోజుని వైభవంగా చేయమని చెప్తున్నాము. ఆడపిల్ల మీ ఇంటి మహాలక్ష్మి, ఆమె మీకు బరువు కాదు, బాధ్యత కాదు, మీ ఇంటి వెలుగు అని చెప్పడానికి బాలిక విద్యను ప్రోత్సహించమని, బాల్య వివాహాలు నిరోధించమని వివిధ కార్యక్రమాల ద్వారా మేము మీ అందరికీ సందేశాన్ని ఇస్తున్నాం. కాబట్టి ప్రజలందరికీ తెలియజేసేది ఏమంటే, ఆడపిల్ల మనకి ఎప్పటికీ భారం కాదు, ఆమె మన ఇంటి వెలుగు. ఆమెని చదివించండి, చక్కగా ప్రయోజకురాల్ని చేయండి. 18 నిండిన తర్వాత మాత్రమే వివాహం చేయండి. వారి హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ మరియు బేటీ బచావో బేటీ బచావో దశాబ్ది దినోత్సవ కార్యక్రమానికి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.